శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం Kuja Graha Sancharam డిసెంబర్ ఏడో తారీఖు నుంచి జనవరి పదిహేను మధ్యలో ధనుసు రాశి యందు, జనవరి పదిహేను రెండు వేల ఇరవై ఆరు నుంచి ఫిబ్రవరి ఇరవై మూడు వరకు కుజుడు మకర రాశిలో ఉచ్చస్థితి పొందడం జరుగుతుంది. సుమారుగా ఈ కాలంలో ఈ కుజగ్రహ ప్రభావం ఏ ఏ రాశుల వారి మీద ఏ విధంగా ఉండబోతుంది, జనవరి పదిహేను నుంచి ఏర్పడినటువంటి రుచిక మహాపురుష యోగం ఏ రాశుల వారికి అఖండ ధనయోగాన్ని అలాగే రాజయోగాన్ని కలిగించబోతుంది అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలిద్దాం. ఏదైనా ఒకరి జాతకంలో ఉద్యోగం రావాలన్నా, జీవితంలో స్థిరపడాలన్నా, అతి ముఖ్యంగా వివాహం జరగాలన్నా, సొంత గృహం ఏర్పడాలన్నా కూడా కుజగ్రహ అనుగ్రహం తప్పనిసరిగా ఉండాలి. వారి వారి జన్మజాతకంలో కుజుడు ఉన్న స్థితి నుంచి కుజుడు యొక్క గోచారం మరియు దశలను అనుసరించి ఒక వ్యక్తి జీవితంలో ప్రధానంగా జరగవలసినవి అంటే చిన్నప్పటి నుంచి మనం లెక్కేసుకుంటే స్కూల్ ఎడ్యుకేషను, కాలేజీ ఎడ్యుకేషను, ఇంటర్వ్యూలు, ఉద్యోగం, పెళ్ళి, దాని తర్వాత పిల్లలు, వాళ్ళ ప్రవర్తన, వీళ్ళందరినీ పోషించడంలో జాతకుడు ఏ విధంగా ధనం సంపాదిస్తాడు, అతని జీవితంలో ఎదుర్కోబోయే కోర్టు సమస్యలు, అలాగే వేరే విధమైనటువంటి ప్రమాదాలు, యాక్సిడెంట్లు, అవమానాలు, ఇవన్నీ కూడా కుజుని యొక్క బలం బట్టి మాత్రమే ఆధారపడి ఉంటుంది. బట్ ఏదైనా అతి స్వల్పకాలంలో జాతకుణ్ణి అత్యంత ధనవంతుణ్ణి చేయాలంటే కుజుడి యొక్క అనుగ్రహం తప్పనిసరి. జీవితంలో ఎదగాలంటే కుజుణ్ణి ప్రసన్నం చేసుకుంటే అది ఫిజికల్గా గాను దైవికంగాను కుజగ్రహం యొక్క అనుగ్రహం పొందాలంటే పొందితే తప్పనిసరిగా జాతకుడు జీవితంలో ఏ స్థాయిలో ఉన్నా సమర్థుడిగా నిలదొక్కుని జీవితంలో విజయం సాధించడానికి అనుకూలత ఏర్పడుతుంది. సో ఈ విధంగా ఈ కుజుడు ప్రధానంగా తీసుకొని ఏ ఏ రాసుల వారికి ఏ విధంగా ఉంటుంది అన్న విషయాన్ని కొంత డీటెయిల్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మళ్ళీ చివరిలో కుజగ్రహం బలం పెరగాలంటే మనం ఏ విధమైన పరిహారం చేసుకోవాలి అన్న విషయాన్ని కూడా చివరిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏదైనా మీరు విజయం సాధించాలంటే కుజుణ్ణి ప్రసన్నం చేసుకుంటే మిగతా గ్రహాలన్నీ కూడా ఆటోమేటిక్గా మీకు సహకరిస్తాయి. తులారాశి వారికి కుజుని యొక్క సంచారం ఏ విధమైన ప్రభావం చూపుతుంది అని పరిశీలించినప్పుడు కుజుడు తులారాశి వారికి శత్రుగ్రహం అయితే ఒక విధంగా ధన సప్తమాధిపతి. ఈ విధంగా కుజుడు శుక్రుడు తాత్కాలిక మిత్రులు అవుతూ ఉంటారు. అలాగే శుక్రుడిలో ఉన్నటువంటి సౌందర్యాన్ని కానీ, శుక్రుడిచ్చే ఫలితాలు ఐశ్వర్యం అవ్వచ్చు, అందం అవ్వచ్చు, ఏదైనా ఒక కళల యందు రాణింపు అవ్వచ్చు, ఏదైనా మెడికల్గా విజ్ఞానం కావచ్చు. అంటే శుక్రాచార్యుల వారు అనేక శాస్త్రాలు అధ్యయనం చేయడంలో కానీ, అలాగే గొప్ప వీరుడు మాట, మొత్తం ప్రపంచాన్నే శుక్రాచార్యుడు జయించడం జరిగింది. అతను లోకంలో అప్పట్లో ఉన్నటువంటి రాజులను అందరినీ, అంటే క్షత్రియులను అందరినీ ఎక్కడ కనబడితే అక్కడ వాళ్ళందరినీ సంహరించుకుంటూ వెళ్ళిపోవడం జరిగిందన్నమాట. అప్పుడున్న పరిస్థితులను బట్టి, అతనికి జరిగిన దీన్ని బట్టి. అది కుజుడేమో క్షత్రియ గ్రహం కదా, అందుకని ఇది విపరీతమైన విరోధాన్ని ఇస్తూ ఉంటుంది ఈ శుక్ర కుజుల మధ్య. అయితే ఏంటంటే శుక్రుడిలో ఉన్నటువంటి సౌందర్యాన్ని, కళల్ని, టాలెంట్ని అనుభవించాలంటే కుజుడు కూడా తగు విధంగా కనెక్ట్ అయి ఉంటే శుక్రుడితో జాతకుడు గొప్ప వీరుడుగానో, యోధుడుగానో, గొప్ప సినిమా హీరోగానో రాణించగలుగుతూ ఉంటాడు. ఇప్పుడు ఉన్నటువంటి ప్రముఖ హీరోలు జాతకాలు పరిశీలించినప్పుడు కంపల్సరిగా వారికి ఈ శుక్రుడు కుజుడు సంబంధం ఉండడం జరుగుతూ ఉంటుంది. అది ఈ విధంగా నక్షత్రాలు అయితేనే, రాసులు అయితేనే ఈ కనెక్షన్ ఉంటేనే వాళ్ళు సినిమా ఫీల్డ్లో బాగా రాణించగలుగుతూ ఉంటారు. అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో కూడా పెద్ద పెద్ద వెంచర్లు, విల్లాసులాంటి ఈ మధ్యకాలంలో ఏడు కోట్లు, తొమ్మిది కోట్లు, పదిహేను కోట్లుతో వేసినటువంటి విల్లాలకు కూడా ఈ కుజుడు శుక్రుడు కాంబినేషన్ ఉన్నటువంటి సంస్థలు కానీ ఆ వ్యక్తులు కానీ అటువంటి ప్లానింగ్తో ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. మరి ఇప్పుడే కొద్దిగా ఈ కుజుడు యొక్క స్థితిని బట్టి ఈ భూముల విలువ కూడా పెరగడానికి కూడా కారణం అవుతూ ఉంటుంది. ఇది కుజుడు ప్రస్తుతం తృతీయ స్థానంలో మనకి జన డిసెంబర్ ఏడు నుంచి జనవరి పదిహేను మధ్యలో మూడవ స్థానంలో ఉంటాడు. అంటే తులారాశి వారికి ధనా ధనస్థానంలో ఉంటాడు. సో అలాగే సప్తమాధిపతిగా ఉన్నటువంటి కుజుడు మూడవ స్థానంలో ఉంటాడు. ఇవి రెండు కూడా ఎలా ఉంటాయంటే మీకు ఈ కొత్తగా మీరు ఏదన్నా బిజినెస్ లాంటిది ప్రారంభించాలనుకుంటే మీ యొక్క ఫ్రెండ్స్ కానీ మీ అన్నదమ్ములు కానీ మీతో భాగస్థులుగా చేరి కొత్త వ్యాపారం ప్రారంభించడానికి అనుకూలత ఏర్పడుతుంది. అలాగే మీరు వివాహ ప్రయత్నాలు చేస్తున్నప్పుడు మీ చుట్టుపక్కల మీ దగ్గరగానో క్లాస్మేటో ఫ్రెండ్ ద్వారానో ఏదన్నా దగ్గరగా గతంలో తెలుసున్నటువంటి పెళ్లి సంబంధం కుదిరే అవకాశం ఉన్నది. అయితే ఏమైందంటే ఇక్కడ పెర్ఫెక్ట్గా ఈ మూడో స్థానంలో ఉన్నటువంటి కుజుడు పైన రెండు గ్రహాలైనటువంటి శని గురువు ఒకేసారి వీక్షించడం వల్ల నాడీ శాస్త్ర ప్రకారం ఈ గురువు శని ఏ భావాన్ని వీక్షిస్తారో, ఏ గ్రహాన్ని వీక్షిస్తారో ఆ గ్రహం ఆ భావ ఫలితాలు పాజిటివ్గా విపరీతమైనటువంటి మంచి ఫలితాలు ఇవ్వడానికి కారణమవుతుంటుంది. ఇంచుమించుగా కుజుడు ధనుసు రాశిలో ఉన్నంత వరకు ఈ రెండు గ్రహాలు వీక్షించడం వల్ల మన తులారాశి వారికి వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి, జాయింట్ వెంచర్స్ కలిసి వస్తాయి, ధనం కోసం చేసే ప్రయత్నాలు చాలా వరకు ఫలిస్తాయి. అలాగే మీరు ఏదైనా భూమి కొనాలన్నా, భార్యాభర్తల మధ్య మంచి సంబంధాల కోసం ప్రయత్నం చేయాలన్నా ఇవన్నీ కూడా మీకు సక్సెస్ అవుతాయి. జనవరి పదిహేను తర్వాత ఏమవుతుందంటే కుజుడు మరి మకర రాశిలోకి ప్రవేశించడంతో మరి తులారాశి వారికి రుచిక మహాపురుష యోగం అనే పంచమహాపురుష యోగం ఏర్పడుతుంది. మరి స్పెషల్ స్టేటస్ కుజుడికి రావడం వల్ల, అది చతుర్థ భావం అవటం వల్ల ఈ రాశి వారికి వృత్తిపరంగా అనూహ్యంగా ఇంప్రూవ్మెంట్ రావడం జరుగుతుంటుంది. మీ దగ్గర ఉన్నటువంటి చర స్థిరాస్తుల విలువ పెరగడం వల్ల ఆర్థికంగా మీ యొక్క స్థాయి పెరుగుతుంది. ఇది కన్స్ట్రక్షన్ రంగంలో, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి తొందరగా రొటేషన్ పెరిగి మీరు చాలా వేగంగా నిర్ణయాలు తీసుకోవడం వల్ల ఈ భూమి అది స్థిరాస్తులు చేతులు మారి మీకు గొప్ప ప్రయోజనం కూడా రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే మీ భార్యకి లేదా భర్తకు కూడా ఈ వ్యాపారంలో బిజినెస్లో ఉన్న వాళ్ళకి అనుకూలత ఏర్పడుతుంది. ఎస్పెషల్లీ ఈ తులారాశి వారు ఏదైనా ఒక ధార్మిక సంస్థ కానీ, ఏదైనా పది మందికి ఉపయోగపడే ఒక హాస్పిటల్లో, లేదంటే ఒక చౌల్ట్రీ లాంటిదో, ఓల్డ్ ఏజ్ హోమ్ లాంటిదో, ఒక విద్యాలయమో, కాలేజు అంటే అది సేవాభావంతో నిర్మించాలనుకుంటే ఈ సమయంలో అది మీరు ప్రారంభించుకుంటే కంపల్సరిగా అందరికీ ఉపయోగపడే ఒక పెద్ద వెంచరో, ఒక బిల్డింగో, ఒక సత్రం లాంటిదో ఈ సమయంలో మీరు ప్రారంభిస్తే దానికి అనుకూలమైన పనులు అయ్యే అవకాశం ఉంది. అలాగే ఈ సమయంలో మీరు మీ ప్రొఫెషన్ మార్చాలనుకున్నా కంప్లీట్గా మార్చుకుంటే తొందరగానే దాని ఫలితాలు రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఇప్పుడు చెప్పే రెమెడీస్ కొన్ని మీరు ఫిజికల్గా చేసుకోవడం వల్ల కుజుడి యొక్క అనుగ్రహం మీకు తొందరగా రావడం జరుగుతుంది. కుజగ్రహ పరిహారాలు అన్నవి చాలా సులువుగా మనం పాటించవచ్చు. ముఖ్యంగా ఒక్కొక్క సమస్యకి ఒక్కొక్క విధమైన పరిహారం అన్నది ఉండడం జరుగుతూ ఉంటుంది. అంటే కుజుడు వల్ల, కుజుడు కారణంగా పిల్లలు పుట్టడం లేదు, పెళ్ళి జరగడం లేదు అనుకుంటే మాత్రం సుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయంలో మంగళవారం రోజు మరి స్వామికి ఐదు రకాల ద్రవ్యాలతో, అందులో ముఖ్యంగా తేనె, చెరుకు రసం, ఆవు పాలు, బెల్లం పానకం, మరి పంచామృతాలతో అవ్వచ్చు, ఈ విధంగా ఐదు రకాల ద్రవ్యాలతో మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామి వారికి విధి విధానంగా అభిషేకం చేసి ఆ రోజు నియమంగా ఉండడం వల్ల అది ఒకే వారం కాకుండా మంగళవారం ఒక ఎనిమిది మంగళవారాలు, తొమ్మిది మంగళవారాలు చేసుకోవడం వల్ల మీకు సంతానపరమైన సమస్యలు, వివాహపరమైన సమస్యలు సాల్వ్ అవుతాయి. ఇది అందరూ చేసేదైనా అది ఎక్కువ ఫలితం ఉంటుంది కాబట్టి అందరూ అదే పరిహారం చెప్తూ ఉంటారు. ఇది శ్రద్ధ ఇంపార్టెంట్, చేస్తే ఫలితం దక్కుతుంది. ఉద్యోగం రావడం లేదు, ఎంత ప్రయత్నం చేసినా జాబ్ అన్నది రావడం లేదు, అలాగే విపరీతమైన రుణ సమస్యలు, అసలు బయటికి వెళ్ళడానికే లేదు, ఫోన్ మాట్లాడితే కూడా ఎవడో ఫోన్ చేస్తుంటాడు భయంతో ఫోన్ కూడా ఎత్తకుండా భయపడుతుంటారు. ఈ విధంగా ఎవరైతే రుణ సమస్యలతోనూ నిరుద్యోగ సమస్యతోనూ బాధపడుతున్నారో అటువంటి వారు ప్రతి శనివారం హనుమాన్ ఆలయ దర్శనం చేస్తూ ఐదు ప్రదక్షిణలు చేసి అక్కడ ఉన్నటువంటి సింధూరాన్ని బొట్టుగా పెట్టుకోవడం వల్ల కలిగా ఉంది. మరీ సమస్య వెరీ తీవ్రంగా ఉంటే స్వామివారికి మంగళవారం రోజు తమలపాకులు అంటే ఒక వెయ్యి లేదా ఒక పదివేలు తమలపాకులతో అభిషేకం చేయడం వల్ల అదే రోజు వడమాల ఓ పెద్దగా ఒక మూడు వేలు రెండు వేలు వెయ్యో గారెలు తయారు చేసి భక్తులకు పంచిపెట్టడం వల్ల దీర్ఘకాలికంగా వేధిస్తున్నటువంటి రుణ బాధలు అలాగే నిరుద్యోగ సమస్య సంపూర్ణంగా తీరడం జరుగుతుంది. అలాగే రెగ్యులర్గా చేసేది ఏంటంటే కొద్దిగా మరి కోతులకి దూరంగా కోతులు ఉన్న కోతులకి బెల్లంతో చేసినటువంటి ఉండలు, శనగుండలో కొబ్బరి ఉండలు ఏదో ఒక ఉండలు ఒక నూట ఎనిమిది కానీ అంటే మీ స్థాయిని బట్టి కోతులకి ఆహారంగా వేయడం వల్ల కూడా చాలా సమస్యలు క్విక్గా పూర్తయిపోతుంటాయి అన్నమాట. ఎటువంటి సమస్య ఉన్నా కూడా నిరుద్యోగ, పెళ్ళి ఏదన్నా సరే కోతులకి ఆహారం వేయడం వల్ల సమస్య తొందరగా పరిష్కారం అవడం జరుగుతూ ఉంటుంది. వీటన్నిటికన్నా గొప్ప రెమెడీ ఇంకా మనకి జీవితంలో ఇంకేమీ లేదు, ఏదో ఇదే తప్ప వేరే మార్గం లేదు అనుకున్న వాళ్ళు వారి యొక్క ఆరోగ్యాన్ని బట్టి ఎవరైనా మీ యొక్క స్నేహితుల్లో వారికి ఏమైనా బ్లడ్ అవసరమైతే బ్లడ్ డొనేట్ చేయడం వల్ల, అంటే మనం బ్లడ్ బ్యాంక్లో ఇవ్వడం కాకుండా ఎమర్జెన్సీలో మీ బంధువర్గంలో స్నేహితులు ఎవరికైనా అవసరమైతే ఆ సమయంలో మీరు రక్తదానం చేయడం వల్ల మీ జీవితంలో గొప్ప మార్పు అన్నది రావడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా కుజుడు తొందరగా ఫలితం ఇచ్చే గ్రహం, అది నెగిటివ్ కానీ పాజిటివ్ కానీ అలాగే ఉంటుంది. కాబట్టి నిరంతరం హనుమాన్ చాలీసా పారాయణ చేయడం వల్ల కంప్లీట్గా మీకు కుజగ్రహ అనుగ్రహం సంపూర్ణంగా రావడం జరుగుతుంది. స్వస్తి.